పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ జనగామ త్రిలింగేశ్వర దేవస్థానంలో శనివారం ఐదు గంటల నుండి ఆదివారం సాయంత్రం వరకు జరగబోయే రుద్రాభిషేకం హోమం రామగుండం ఎమ్మెల్యే దంపతులు రాజ్ ఠాకూర్, మనాలి ఠాకూర్ పదమూడు వందల హోమం పూజ నిర్వహిస్తున్నామని, రామగుండం ప్రజలు బాగుండాలని, రామగుండం ప్రజల కోసం ఎల్లప్పుడూ ఏదో ఒక కార్యక్రమం ద్వారా వారికి సేవలు అందించడమే మా బాధ్యత అని రాజ్ ఠాకూర్ సతీమణి మనాలి ఠాకూర్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఈరోజు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఇంకా నేను మీ అందరినీ కూడా పేరు పేరున నమస్కారం చె- తెలియజేస్తూ, రేపు శివాలయంలో, జనగామ శివాలయంలో త్రిలింగేశ్వర స్వామి ఆశీర్వాదం మన ఊరి మీద ఉండాలని, మనకి ఎన్నో ఒడిదుడుకులు అన్నీ ఎదురవుతున్నాయి కాబట్టి సమస్యలు మన ఊరికి ఏ ప్రమాదం కూడా రావద్దని రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు మనకి శివుడు గుడిలో రుద్రాభిషేకం చేయడం జరుగుతుంది. రేపు పొద్దున ఐదు గంటల నుంచి, ఫైవ్ ఓ క్లాక్ మార్నింగ్ నుంచి ఎల్లుండి పదమూడు తారీఖు పూర్ణావతి వరకు మీ అందరు కూడా తప్పకుండా ఆ దేవుణ్ణి దర్శించుకొని, మేము చేసే హోమంని మీ అందరి కుటుంబాలలో ఆ దేవుడు మీ అందరికీ కూడా ఆరోగ్యము, ఐశ్వర్యము, సుఖశాంతులు ఇవ్వాలని వచ్చి అందరు దర్శించుకోగల రావాలని కోరుతూ అందరికీ కూడా ధన్యవాదాలు. నమస్కారం.